మేడ్చల్ జిల్లా, జవహర్ నగర్ వాసి అయిన జర్నలిస్ట్ శంకరాచారి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో యోగా నగరిగా పిలువబడే రిశికేశ్లోని అప్పర్ తపోవన్లో నెల రోజుల పాటు హఠయోగ, అష్టాంగ విన్యాస యోగ, పతంజలి యోగ విద్యలో సాధనను విజయవంతంగా పూర్తి చేసుకుని అంతర్జాతీయ యోగ టీచర్ ట్రైనింగ్ సర్టిఫికెట్ను పొందారు. వివరాలలోకి వెళ్తే రిశికేశ్లో ప్రముఖ యోగ ఆశ్రమమైన రుద్రయోగ్ పీట్లో ప్రసిద్ధి చెందిన యోగ గురువు గగన్ జైన్ వద్ద హఠ యోగ విద్యను, అనుజ్ ఆచార్య వద్ద అష్టాంగ యోగ విద్య, అజయ్ ఆచార్య వద్ద నుండి పతంజలి యోగను నేర్చుకున్నారు. ఇందులో భాగంగా షట్క్రియలు, వివిధ రకాల యోగాసనాలు, ఉజ్జాయిని భస్త్రికాది ప్రాణాయామాలు, బంధనాలు వాటి ప్రయోజనాలు, ధ్యానం, యోగ నిద్ర, సాంఖ్యయోగం, శరీర నిర్మాణ శాస్త్రం మొదలగు అనేక యోగరహస్యాలను అభ్యసించి నగరానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ నేను నేర్చుకున్నది అణువంత నేర్చుకోవాల్సింది కొండంత ఉందని, నిత్య విద్యార్థిగా ఉంటూ నేను నేర్చిన యోగ విద్యను 10 మందికి నేర్పుతూ వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని పంచే ప్రయత్నం చేస్తానన్నారు. పరమేశ్వరుడు లోకహితం కోరి హఠయోగను అందించగా పతంజలి మహర్షి వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, ఇతిహాసములను మధించి అందులో ఉన్న యోగా సాధనములపై పరిశోధనలు జరిపి దారమున మనులను గూర్చినట్లు యోగమును ఒక్కచోట చేర్చినాడని, అవే ఈ రోజు పతంజలి యోగసూత్రముల పేరిట లోక ప్రసిద్ధి చెందినవని తెలియజేశారు. ఈ యోగమును వయోభేదము, తరతమ భేదము లేకుండా ప్రతి ఒక్కరూ అను నిత్యం సోమరితనం లేకుండా సాధన చేయడం వలన సంపూర్ణ శారీరక మానసిక ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని, ప్రశాంతతను, ఆధ్యాత్మిక ఉన్నతిని పొందవచ్చని తెలిపారు.